కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా నేను ఒక పద్యం పాడాలని సాధన చేస్తూ ఉన్నాను. ఏదంటే శ్రీకృష్ణ రాయబారం నాటకంలోని తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి. అయితే ఈ పద్యాన్ని నేను షణ్ముఖ ఆంజనేయరాజు గారి బాణిలో పాడాలని సాధన చేస్తూ ఉన్నాను. అయితే ఒక 10% వరకు నేను దాన్ని అనుసరించగలిగినాను అని నేను అనుకుంటున్నాను. ఇక ఈ పద్యం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటి పాండవోద్యోగం నాటకంలోనిది. అయితే ఈ నాటకం పాండవోద్యోగం అన్న పేరు మీదుగా కంటే శ్రీకృష్ణ రాయబారంగానే ప్రేక్షకులకు, కళాకారులకు ఎంతో తెలిసిన నాటకంగా ప్రసిద్ధిగాంచినది. అంటే పాండవోద్యోగం నాటకము అని అంటే గుర్తించడం కన్నా శ్రీకృష్ణ రాయబారం నాటకం అంటేనే ఎక్కువ మంది గుర్తించగలుగుతారు. అది నా యొక్క ఉద్దేశము. అయితే ఇప్పుడు నేను పాడుతున్న పద్యం షణ్ముఖ ఆంజనేయరాజు గారి బాణిలోనిది, తమ్ముని కొడుకులు సగపాలిమ్మనేది. మామా సత్యవతి పౌత్ర, ధార్తరాష్ట్రులకును పాండవులకును సంధి గావించి ఈ రాజలోకమునెల్లా కాపాడుమని పాండవదూతనై నీ వద్దకు వచ్చి తిని. తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి అటులిష్టపడవయేని ఐదు లిమ్మని రైదుగురకు ధర్మంబుగా నీకు తోచినట్లు మనుపుము వారి మామా. ఆ ఆ